క్యూ లైన్స్ చూసుకుంటే ఇంతకుముందు 6 కిలోమీటర్లు వేస్తే ఇప్పుడు 6.5 కిలోమీటర్ల క్యూ లైన్ వేయడం జరిగింది. అంటే సుమారుగా ఒక దశలో ఈ అన్ని క్యూ లైన్లు కూడా 29,500 మందిని సజావుగా వాళ్ళని అక్కడ మనం నిలుపుదల చేసుకుని దర్శనానికి ఏర్పాటు చేసుకోవడానికి వసతులు కల్పించడం జరిగింది. దీంతోపాటు మీకు టికెట్ల విషయంలో కూడా చూసుకుంటే మనకి టోటల్ లాస్ట్ టైం మనకు 49,000 మనకి 300, 1000 అలాగే 1500 రూపాయల టికెట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు తగ్గించేసి కేవలం 35,000 మాత్రం చేశాం. సో 1500 రూపాయల టికెట్లు కేవలం 5,000 ఇస్తున్నాం. లాస్ట్ టైం 10,000 ఇచ్చాం, సుగారి సాగు చేసాం. అలాగే 1000 టికెట్లు కూడా, 1000 రూపాయల టికెట్ కూడా 5,000 తగ్గించాం. లాస్ట్ టైం 20,000 ఇచ్చాం, సార్ 15,000 ఇస్తున్నాం. అలాగే 300 టికెట్లు కూడా 20,000 నుంచి 15,000 చేయడం జరిగింది. సో ఈ విధంగా కూడా సామాన్యులకే పెద్దపీట వేయాలి, సామాన్య భక్తులకే పెద్దపీట వేయాలన్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని తూచ తప్పకుండా పాటించే క్రమంలో ఈ మార్పులు చేర్పులు అనేది చేయడం జరిగింది. అలాగే మనకు స్కానర్లు అండి, 11 చోట్ల మనకి స్కానర్లు పెట్టి ప్రతి టికెట్ కూడా స్కాన్ చేసి, అలాగే మనకు ఎంట్రన్స్ ఆఫ్ 300, 1000, 1500 అన్ని చోట్ల కూడా ఎంట్రన్స్లో టికెట్ మీకు ఇప్పుడు ఒక టికెట్లో 2 భాగాలు ఉంటాయి. టికెట్ కంపల్సరీగా వాటిని టేర్ చేసి, అలాగే మళ్ళీ వాళ్ళ చేతిలో భక్తులకి ఒక టికెట్ పెట్టిన తర్వాత హాఫ్ టికెట్ మళ్ళీ టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందు కూడా మళ్ళీ దాన్ని కూడా చింపివేయడం జరుగుతుంది. ఈ విధంగా కూడా లాస్ట్ టైం రీసైకిల్ జరిగిందని కొన్ని కంప్లైంట్స్ రావడం వల్ల ఆ మార్పు కూడా ఈసారి చేయడం జరిగింది. సో దీంతోపాటు మనకు ఎదుర్కొంటున్న మేజర్ సమస్య మనకి వేసవి. దీన్ని దృష్టిలో పెట్టుకొని వాటర్తో పాటు మనకు దాతలు టెంపుల్ సహాయ సహకారాలతో బటర్ మిల్క్ కూడా మనం ఏర్పాటు చేసుకోవడానికి ముందుకెళ్తున్నాము. అలాగే మెడికల్గా ఫస్ట్ ఎయిడ్ క్యాంపులు అదనంగా పెడుతున్నాము. Then మనకు అన్ని చోట్ల కూడా మీకు ఈ 6.5 కిలోమీటర్స్ ఎంటైర్ ఏరియా కూడా మనకు షేడ్ మెయింటైన్ చేయడానికి షామియానాస్ పెట్టడంతో పాటు ఎక్కడైతే భక్తులు ఎండలో తిరగాల్సి వస్తుందో అక్కడ కూడా మనకి anti reflecting paint, white paint కూడా అది కూడా చేసి అక్కడ ఎండ తీవ్రతను, వేడిమి తీవ్రతని తగ్గించడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. Then మనకు బస్సుల విషయంలో చూసుకుంటే లాస్ట్ టైం మనం 110 బస్సులు పెద్దవి పెట్టడం జరిగింది. ఈసారి పోలీస్ డిపార్ట్మెంటు, ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంటు, అలాగే దేవస్థానం వారు కోరిన విధంగా మనకు బస్సుల సంఖ్య తగ్గించుకొని 40 పెద్ద బస్సులు, అలాగే ఒక 40 మినీ బస్సులు, అలాగే ఒక 15 ఇతర రకాల ఏదైనా ఇన్నోవా లాంటివి ఇతర అవసరమైన వెహికల్స్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతూ ఉంది. Then మనకు ఇంకొక సమస్య మనకి ట్రాఫిక్. మనకు లాస్ట్ టైం 1-2 చోట్ల ఇబ్బంది పడ్డాము. సో ఆ క్రమంలో కొద్దిగా సమయం కూడా అయింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, అలాగే జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, ఈ టోయింగ్ వెహికల్స్ ఎక్కడెక్కడ పెట్టుకోవాలనో ఆయన జేసీబీ గారు చెప్తారు. అలాగే అదనంగా మనకు పార్కింగ్ స్థలాలు ఏ విధంగా, రూట్స్ ఏ విధంగా రావాలి, అవన్నీ కూడా మనకు జాయింట్ సిపి గారు మీకు బ్రీఫ్ చేయడం జరుగుతుంది. సో ఎన్ని ఏర్పాట్లు చేసుకుని ఖచ్చితంగా సామాన్యులకి, సామాన్య భక్తులకి పెద్దపీట వేసుకుంటూ ఎక్కడ ప్రోటోకాల్ వయలేషన్స్ లేకుండా అత్యంత సుఖనివంతంగా భక్తులకి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ వచ్చే విధంగా ఖచ్చితంగా ఈసారి చందనోత్సవ మహోత్సవాన్ని ఖచ్చితంగా దిగ్విజయంగా జరుపుతామన్న ఒక కాన్ఫిడెన్స్, ఒక నమ్మకం అందరి అధికారుల తరపున, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరపున కూడా తెలియజేయడం జరుగుతాం.